Hi friends, welcome to V J R channel. భూ భ్రమణము, పరిభ్రమణము వాటి ఫలితాలు. భూమికి రెండు ముఖ్యమైన చలనాలు ఉన్నాయి. అవి భ్రమణ, పరిభ్రమణాలు. భూమి తన అక్షం చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణం అంటారు. ఇలా ఒకసారి పూర్తిగా తిరగడానికి సుమారు ఇరవై నాలుగు గంటల కాలం పడుతుంది. తన చుట్టూ తాను తిరగడమే కాకుండా భూమి సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. దీనిని పరిభ్రమణము అంటారు. భూమి భ్రమణము. భూమి తన అక్షం మీద తాను ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతున్నది. ఈ అక్షము ధృవాలను కలుపుతూ భూమి కేంద్రము మధ్యగా పోయే ఊహారేఖ. ఈ అక్షము భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్షతలానికి అరవై ఆరున్నర డిగ్రీల కోణంలో ఉన్నది. ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయించి పడమట అస్తమించడం మనం చూస్తున్నాము. యథార్థముగా భూమి పడమట నుంచి తూర్పుకు తిరగడం వలన అలా కనబడుతుంది. భూభ్రమణ ఫలితాలు. భూమి భ్రమణం వలన రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. భూమి ఒకసారి తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. సరాసరిగా ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు సెకండ్లు. ఈ విధముగా భూమి తిరుగుతున్నప్పుడు సగం భాగం సూర్యునికి ఎదురుగా రావడం సంభవిస్తున్నది. అప్పుడు దాని మీద సూర్యకిరణాలు పడి వెలుగుగా ఉంటుంది. దీనిని పగలంటారు. తక్కిన అర్ధభాగం మీద సూర్యకిరణాలు పడకపోవడం వల్ల చీకటి ఏర్పడుతుంది. దీనిని రాత్రి అంటారు. భూభ్రమణం వలన రాత్రింబవళ్ళు ఏర్పడమే కాకుండా పవనాలు, సముద్ర ప్రవాహాల మార్గాలు కొత్త మార్పు చెందుతున్నాయి. భూమి ఆకారములో కొంత మార్పు వచ్చి అది సరి అయిన గోళాకారంలో ఉంటూ ధృవాల దగ్గర కొంచెం సమతలముగాను, భూమధ్యరేఖ దగ్గర కొంత ఉబ్బెత్తుగాను ఉండడానికి భూభ్రమణమే కొంతవరకు కారణమై ఉండవచ్చునని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు.
భూ పరిభ్రమణం. భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారు. ఒకసారి సూర్యుని చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు ఒకటి బై నాలుగు రోజులు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగే మార్గానికి కక్ష అని పేరు. ఇది దీర్ఘవృత్తాకారముగా ఉన్నది. భూమి అక్షము ఈ కక్ష మార్గానికి నిట్ట నిలువుగా లేదా అరవై ఆరున్నర డిగ్రీల కోణం చేస్తూ ఒక ప్రక్కకు వాలి ఉంది. అంటే భూమి భ్రమణతలము పరిభ్రమణ తలానికి ఇరవై మూడున్నర డిగ్రీల కోణంలో ఉన్నదన్నమాట. భూమి అక్షము నిట్ట నిలువుగా లేదా ఇరవై మూడున్నర డిగ్రీల వాలి ఉండి సూర్యుని చుట్టూ తిరగడం వల్ల అయినా రేఖలు, ఋతువులలో భేదము, రాత్రింబగలు కాల వ్యత్యాసము ఏర్పడుతున్నాయి. భూమి తన కక్షలో తిరుగుతున్నప్పుడు వివిధ స్థానాలకు వస్తూ ఉంటుంది. ఒకేసారి ఉత్తర ధ్రువము, ఒకేసారి దక్షిణ ధ్రువము సూర్యుని వైపు వాలి ఉంటాయి. వివిధ స్థానాల్లో ఉన్నప్పుడు వివిధ అక్షాంశాల మీద సూర్యకిరణాలు లంబముగా పడతాయి. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అని, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అని అంటారు. భూమి తన కక్షలో ఏ స్థానంలో ఉన్నప్పటికీ ఈ కర్కట మకర రేఖలకు అవతల ఉన్న అక్షాంశాల మీద సూర్యకిరణాలు లంబముగా పడవు. ఇవి సూర్యగమనానికి సరిహద్దుగా ఉండడం వలన వీటిని అయినా రేఖలు అంటారు. పై కారణాల వల్ల సూర్యోదయ సూర్యాస్తమయాలు ద్విచక్రం మీద ఉత్తర దక్షిణాలుగా మారుతున్నట్లు కనబడతాయి. ఈ గమనాన్ని బట్టి ఒక సంవత్సరము రెండు భాగాలుగా విభజించారు. పై కారణాల వల్ల సూర్యోదయ సూర్యాస్తమయాలు ద్విచక్రం మీద ఉత్తర దక్షిణాలుగా మారుతున్నట్లు కనబడతాయి. ఈ గమనాన్ని బట్టి ఒక సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించారు. దక్షిణం నుంచి ఉత్తరముగా సూర్యోదయ స్థానము మారుతున్నట్లు కనబడే ఆరు మాసాలకు ఉత్తరాయణమని, అది ఉత్తరము నుంచి దక్షిణముగా మారుతున్నట్లుగా కనబడే కాలానికి దక్షిణాయనమని అంటారు.
రాత్రింబవళ్ళు కాల వ్యత్యాసము భూమి ఇరుసు ఇరవై మూడున్నర డిగ్రీలు వాలి ఉండడం వలన రాత్రింబవళ్ళు కాల ప్రమాణములో వ్యత్యాసం కలుగుతున్నది. భూమధ్యరేఖ మీద మాత్రం రాత్రింబగళ్ళు సమాన ప్రమాణములో ఉంటాయి. కానీ భూమధ్యరేఖ నుంచి ధృవాల వైపు పోను పోను రాత్రింబవళ్ళు కాల ప్రమాణాలలో భేదం అధికమవుతూ ఉంటుంది. వేసవి కాలములో రాత్రి కంటే పగలు ఎక్కువ, శీతాకాలములో రాత్రి కంటే పగలు తక్కువ. భూమి అక్షము ఇరవై మూడున్నర డిగ్రీలు వాలి ఉండక నిటారుగా ఉంటే ప్రతి అక్షాంశ వృత్తము సగభాగము వెలుగులోను సగభాగము చీకటిలోనూ ఉండి రాత్రింబవళ్ళు సమాన ప్రమాణములో ఉండేవి. భూమి తన కక్షలో తిరుగుతున్నప్పుడు మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు తేదీల్లో భూమధ్యరేఖ మీద సూర్యకిరణాలు లంబముగా పడతాయి. ఈ రెండు రోజుల్లోనూ మిట్ట మధ్యాహ్నము సూర్యుడు నడినెత్తి మీదకు వస్తాడు. ఆ రెండు రోజుల్లోనూ ప్రపంచమంతటా రాత్రింబగళ్ళు సమానముగా ఉంటాయి. అంటే భూమి ఒక అర్ధభాగం మీద సూర్యకాంతి పడి వెలుతురుగా ఉంటుంది. రాత్రి పగలు సమాన కాలపరిమితిలో ఉండే ఈ రెండు రోజులను విషువత్తులు అంటారు. మార్చి ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు భూమధ్య రేఖకు కర్కట రేఖకు మధ్య ఉన్న వివిధ అక్షాంశాల మీద సూర్యకిరణాలు లంబముగా పడతాయి. భూమధ్య రేఖకు ఉత్తరముగా ఉన్న అక్షాంశ వృత్తాల అర్ధభాగము కంటే ఎక్కువ భాగం మీద సూర్యకిరణాలు పడతాయి. అందువల్ల దిన ప్రమాణము ఎక్కువగా ఉంటుంది. జూన్ ఇరవై ఒకటవ తేదీన సూర్యకిరణాలు కర్కట రేఖ మీదుగా లంబముగా పడతాయి. భూమి అక్షము సూర్యుని వైపు వాలి ఉండడం వలన ఆర్కిటిక్ వలయము మొదలు ఉత్తర ధ్రువం వరకు ఉన్న భూభాగమంతటి మీద సూర్యకిరణాలు పడి పట్టపగలుగానే ఉంటుంది. అప్పుడు అంటార్కిటికా వలయం మీద ఇరవై నాలుగు గంటలు చీకటిగా ఉంటుంది. జూన్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు కర్కట భూమధ్య రేఖల మధ్య వివిధ ప్రాంతాలు తిరిగి సూర్యునికి ఎదురుగా వస్తాయి. ఈ మూడు మాసాల్లో కూడా రాత్రింబవల్లో భేదం ఉండి సెప్టెంబర్ ఇరవై మూడు నాటికి ఆ భేదం పూర్తిగా పోతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై మూడున మరలా సూర్యకిరణాలు భూమధ్యరేఖ మీద పడి రాత్రి పగలు సమాన కాల ప్రమాణములో ఉన్నాయన్నమాట. మార్చి ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు సూర్యప్రభావము ఉత్తరార్ధగోళానికి పరిమితం కావడం చేత ఉత్తర ధ్రువ ప్రాంతంలో దిన ప్రమాణము పెరుగుతూ ఉంటుంది. ఉత్తర ధ్రువము దగ్గర ఆ ఆరు మాసాలు వెలుతురు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి దక్షిణార్ధగోళములో సూర్యకిరణాలు వివిధ అక్షాంశాల మీద లంబముగా పడతాయి. డిసెంబర్ ఇరవై రెండున మకర రేఖ మీద సూర్యకిరణాలు లంబముగా పడతాయి. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై రెండు వరకు వివిధ అక్షాంశ వృత్తాలలో సగము కంటే ఎక్కువ భాగం మీద సూర్యకాంతి పడడం వలన దిన ప్రమాణము అధికముగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై రెండున సూర్యుడు మకర రేఖ మీద ఉన్నప్పుడు ఆర్కిటిక్ వలయం మీద పూర్తిగా సూర్యకిరణాలు పడి ఆ రోజు ఇరవై నాలుగు గంటలు పట్టపగలుగా ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై ఒకటి వరకు సూర్యప్రభావము దక్షిణార్ధగోళానికి పరిమితమై ఉండడం వలన ఆ ఆరు మాసాలు దక్షిణ ధ్రువము దగ్గర వెలుతురుగానే ఉంటుంది. మార్చి ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు ఉత్తరార్ధగోళములోను, సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై ఒకటి వరకు దక్షిణార్ధగోళములోను రాత్రి కంటే పగలు ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.